Hi, hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. ఉదయాన్నే ఎటువంటి హడావిడి లేకుండా ఒక్క బంగాళదుంపతోటి హ్యాపీగా పిల్లల లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఒక్క బంగాళదుంప, మిగిలిపోయిన అన్నం ఉంటే చాలు, ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవచ్చు. టైం ఏమీ అంత ఎక్కువ పట్టదు, కానీ రెసిపీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు బంగాళదుంపల్లో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ముందుగా ఒక కప్పు రైస్, రెండు బంగాళదుంపలు సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ పల్లీలు యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోండి. పల్లీలు యాడ్ చేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. పల్లీలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తాలింపు దినుసులు యాడ్ చేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కలిపి 1 టీ స్పూన్ యాడ్ చేసుకుని తాలింపు దినుసులు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని, మీకు ఇష్టమైతే నాలుగు వెల్లుల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. తినేటప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఒక చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ చక్కగా మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. నేనైతే రెండు బంగాళదుంపల్ని ఇందులోకి యాడ్ చేశాను. ఒకవేళ మీ పిల్లలు బంగాళదుంప తినరంటే మనం గ్రేట్ చేసుకుని కూడా బంగాళదుంప ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. బంగాళదుంప యాడ్ చేసిన తర్వాత 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది అనమాట. 10 నిమిషాల కన్నా ఎక్కువ టైం పట్టదు. మనం చిన్నగా కట్ చేసుకోవాలి. తిప్పుకుంటూ 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మంచి కలర్ వచ్చేస్తుంది. హై ఫ్లేమ్లో 10 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిపోయిన అన్నమైన, వండుకున్న అన్నమైన ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు మిగిలిపోయిన అన్నాన్ని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత 1/4 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1.5 టీ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. ఉప్పు, కారం మీ టేస్ట్కి సరిపడా మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. మీకు ఇంకా ఇష్టమైతే, మీరు తింటే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మనం పిల్లలకి పెడుతున్నాం కాబట్టి అంత మసాలా వేయకుండా ఉండడమే మంచిది. ఉప్పు, కారం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి హాఫ్ పీస్ లెమన్ జ్యూస్ని యాడ్ చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా హాఫ్ పీస్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇంకా లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసుకోండి. మీ పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో, మీరు కానీ మీ పిల్లలు కానీ డెఫినెట్గా లైక్ చేస్తారు. కొద్దిగా రైతాతో సర్వ్ చేసుకోండి, అదిరిపోతుంది. ఈ రెసిపీ ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.